Hello, నమస్తే మేడం.
Hello,
నేను జగిత్యాల బోగ శ్రావణి.
చెప్పండి చెప్పండి, విన్నాను మీ పేరు. ఓకే, మొన్న కొత్తగా వచ్చాను. ఆ, చెప్పండి.
నమస్తే, happy Bhogi.
అవునా, thank you thank you, wish the same to మీకు కూడా.
Thank you, thank you, thank you ma'am, thank you so much. మనం అందరం పండగ సెలబ్రేట్ చేసుకుంటున్నాం, కానీ మన జగిత్యాలలో నర్సింగ్ హాస్టల్లో ఉన్నటువంటి హిందూ అమ్మాయిలు మాత్రం సెలబ్రేట్ చేసుకోవట్లేదు.
యా, అదే నాకు నాకు ఇప్పుడే తెలిసింది, నేను మాట్లాడుతున్నాను అదే. నేను చెప్పి పంపిస్తాను.
అసలు ఎంత దారుణం మేడం. అంటే క్రిస్టియన్ అంటే ఆమె క్రిస్టియన్ అయ్యుండి, సరే నువ్వు క్రిస్టియన్ అయితే కానివ్వు, నువ్వు క్రిస్మస్ పంపిస్తే పంపించు, హిందూ అమ్మాయిలను మాత్రం లాక్ చేసి ఫోన్స్ తీసుకుందంట.
యా, దాంట్లో ఏముంది, ఆమె అయితే మనము ఆ, నేను ఇప్పుడు అదే అదే సూపరింటెండెంట్ గారికి నంబర్ అవునా, నేను చూస్తాను ఇప్పుడే. నేను ప్రిన్సిపల్ అదే సూపరింటెండెంట్ గారి నంబర్ తీసుకున్నాను, పంపించేస్తాను.
వాళ్ళని రూమ్ లో పెట్టి లాక్ చేసి వాళ్ళ ఫోన్స్ అన్ని కలెక్ట్ చేసుకొని,
లేదు లేదు, I will give the medical college principal తోటి చెప్పిస్తాను. ఇప్పుడే నేను ఆమె నెంబర్కే ట్రై చేస్తున్నాను ఇప్పుడు, నేనే చేస్తున్నాను.
చాలా సీరియస్ ఇష్యూ. లేదు లేదు, ఆమెది నేను ట్రై చేశాను, లేదు ఆమె కావాలని స్విచ్ ఆఫ్ పెట్టుకుంది వాంటెడ్లీ.
లేదంటే నేను అది పంపిస్తాను, సూపరింటెండెంట్ గారికి చేస్తున్నా, చేసి పంపి యా, తప్పకుండా.
మీరు మీరు ఇప్పుడే పంపించండి, ఎందుకంటే హిందూ అమ్మాయిలను అలా లాక్ చేసి అరెస్ట్ చేయడం హిందూ పండుగలకి ఎంత దారుణం ఇది.
అవును, మన పండగ కదా, ఎందుకు వాళ్ళు ఎందుకు అదే మన ఇది అని ఏం లేదు, దానికి వాళ్ళు తెచ్చినప్పుడు మనం కూడా మనం చేసుకోవాలి.
ఆ మన పండగ వా ఆమె ఎవరు అసలు? లిల్లీ ఆ,
ఎవ్రీబడి వాళ్ళు కూడా చేసుకోవచ్చు పండగ మనది.
మన ఆ, చేసుకోవచ్చు, అలా ఉండాలి. కానీ ఆమె లిల్లీ మేరీ అంట ఆమె అసలు ఆమె ఏమనుకుంటుంది ఆడపిల్లల్ని?
నేను ఇప్పుడే మాట్లాడుతున్నాను, కలవట్లేదు, వేరే ఎవరైనా కూడా పంపిస్తాను. సూపరింటెండెంట్ గారికి చేస్తున్నాను. యాక్చువల్లీ వాళ్ళ హెడ్ తను ఉంటారు, సో అందుకే నేను I want మాట్లాడి మీకు చెప్తాను.
okay, immediate గా చూడండి మేడం.
ఓకే ఓకే, మంచి మంచి, okay, మంచి.
ఓకే, అదే ఇష్యూ పెద్దగా ఎలా ఉంది మళ్ళీ. Okay okay okay, thank you.